Praise the lord. ఈరోజు దేవుని వాక్యం ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనం నుంచి చూద్దాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అసలు ఎంత భయంకరమైన మాట అండి ఇది. మన ప్రవర్తన వలన, మన బిహేవియర్ వలన, మనం చేసే పనులను బట్టి, మనం ఆలోచించే విధానాన్ని బట్టి దేవుని హృదయం నొచ్చుకుందంటండి. అసలు ఎంత భయంకరమైన మాట ఇది. మన పిల్లలు, ఆయన చేసిన పిల్లలమైన మనం ఆయనకి సంతోషం కలిగించేలా ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడు. ఎంతో ఇష్టపడి ఎంతో ప్రేమతో ఆయన రూపంలో మనల్ని చేశాడు కదా. కానీ మనం ఏం చేస్తున్నామండి? దేవుని హృదయాన్ని నొచ్చుకునేలా ప్రవర్తిస్తున్నాం కదా. లేదు సిస్టర్, నేను అస్సలు అలా బిహేవ్ చేయను, అసలు నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను, నా బిహేవియర్ వలన, నా మాటల వలన కానీ నా దేవుడు ఎప్పుడూ సంతాపపడడు, ఎందుకంటే నేనంత స్ట్రాంగ్, నేనంత జాగ్రత్తగా ఉంటాను అనుకుంటున్నారా? ఎవ్వరూ అలా అనుకోకూడదండి. ఎందుకంటే ఏదో ఒక విషయంలో మనం దేవుని హృదయం నొచ్చుకునేలా మనం ప్రవర్తిస్తానే ఉంటాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదంట. అంటే ఎంత భయంకరమైన పనులు చేస్తున్నామో కదా. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది అని యెహోవా చూచి, మనం చేసే ప్రతి పని, మనం ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా, ఎవరి దగ్గరున్నా దేవుని కనులు మనల్ని చూస్తానే ఉంటాయండి. ఖచ్చితంగా చూస్తూ ఉంటాయి. మన కనీసం తలంపుల్లో కూడా వీళ్ళు ఆలోచన ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా నడుస్తున్నారు, ఎలాంటి మాటలు నోటితో మాట్లాడుతున్నారు అని ప్రతి ఒక్కటి తండ్రి గమనిస్తూ ఉంటాడు కదా. మరి మనం ఎలా ఉన్నామండి దేవుని దృష్టికి? ఆయన బాధ పెట్టేవాళ్ళలాగున్నామా మనం? ఒకసారి గమనించుకోండి. మనం ప్రతి వారం చర్చికి వెళ్తూ ఉంటాము, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటానే ఉంటాం. ఏ పని స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ దేవుని ముందు పెట్టే స్టార్ట్ చేస్తానే ఉంటాము. కానీ ఏదో ఒక విషయంలో, అది తలంపుల్లోనైనా సరే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నామేమో ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ప్రతి ఒక్క పూట, ప్రతి ఒక్క గంట, ప్రతి ఒక్క నిమిషం కూడా మనల్ని మనం చెక్ చేసుకుంటా ఉండాలండి. నా ప్రవర్తన వల్ల గబక్కన ఎవరితో అన్న మనం దురుసుగా మాట్లాడాం, అప్పుడు మన ఆలోచన వెంటనే మన దేవుని దృష్టి మీదకి వెళ్ళాలి. అమ్మో, ఏంటి ఇలా మాట్లాడాను, ఈ మాటల వల్ల నా తండ్రి నా దేవుడు సంతోషిస్తాడా, దుఃఖిస్తాడా, నా వల్ల నా తండ్రి బాధపడతాం నాకు ఇష్టం లేదు అని అలా అనుకుంటే, ఎప్పుడైతే నేను నా దేవుణ్ణి సంతోషపెట్టాలి, నా వల్ల ఆయన మనసును నొచ్చుకోకూడదు, చింతపడకూడదు అని మనం అనుకోవాలండి. అలా ఎప్పటికప్పుడు మనల్ని పరిశీలన చేసుకుంటా ఉంటేనే మనం కరెక్ట్గా దేవుని మార్గంలో నడవగలం. ఇప్పుడు మన పేరెంట్సే ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టు మనం వినకుండా మన ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒకటి చెప్తుంటే మనం ఇంకోటి మనకు నచ్చిన దారిలో మనం వెళ్తా ఉంటే తెగ తిడతారు కదా కొంతమంది. చాలా మంది అయితే అసలు చెడబుట్టావురా నువ్వు, అసలు ఎందుకు పనికిరావు, అసలు పుట్టకపోయినా పోయేది అని ఎంత ఘోరంగా తిడతారో కదా చాలా మంది పేరెంట్స్. అంటే వాళ్ళు తిడుతున్నప్పుడు అది నిజంగా మనస్ఫూర్తిగా తిట్టేది కాదు కదండి, మన మీద వాళ్లకున్న ప్రేమ అది. అరే ఇంత కష్టపడి చిన్నప్పటి నుంచి పెంచాము, ఆ దారిలో వెళ్తే ఆ పనులు చేస్తే వాడు చెడిపోతున్నాడు నా కళ్ళ ముందే, నేనేమో మార్చలేకపోతున్నా, నా మాట వినట్లేదు, ఏం చేయాలని ఒక పక్క బాధ, ఇంకో పక్క ఏదన్నా అయితే నా కొడుకి ఏంటి పరిస్థితి అనేది ప్రేమ. అందుకనే మనల్ని గద్దిస్తూ ఉంటారు కదా. అయితే కొంతమంది ఆ గద్దింపును కూడా ఇష్టపడరు, ఎందుకంటే నా ఇష్టం వచ్చినా నేను నడుస్తానంటారు. కానీ మనం మాటలు అనాల్సినవి అనేసి మనకు నచ్చినట్టు పనులు మనం చేస్తాం, కానీ మన పేరెంట్స్ చాలా బాధపడతారండి. అసలు అంత గొప్ప సర్వ సృష్టికర్త ఆయనకి ఏం అవసరం అండి మనల్ని దృష్టించి మనల్ని చూసి మనం చేసే పనులను బట్టి ఆయన పశ్చాత్తాప, ఆయన మనసు నొచ్చుకోవడానికి అసలు ఏం అవసరం అండి మన గురించి ఆలోచించడానికి? కేవలం మన గురించి, మనం ఏ పాటి వాళ్ళమని అసలు ఆయనతో ఆయన వైపు చూసే అర్హతన ఉందా? కనీసం ఆయన్ని తలుచుకునే అర్హత కూడా మనకు లేదు కదా. ఆయన పాద ధూళితో కూడా మనం సమానం కాలేం కదా. అంత ఘోరమైన పాపులం కదా. నేను అంత ఘోరమైన పాపిని కాదు సిస్టర్, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా మంచిదాన్ని అని ఎవరైనా గుండెల మీద, మీ గుండె మీద మీరు చేసుకుని చెప్పగలరా ధైర్యంగా? లేదు, నేను ప్రతి విషయంలో పర్ఫెక్ట్గా ఉంటాను, ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా నా దేవుణ్ణి నేను బాధ పెట్టలేదు, ఆయన బాధపడేలా నేను నడుచుకోలేదు, ఎవరితో దురుసుగా ప్రవర్తించలేదు, ఆయన ఆజ్ఞలను బట్టే నడుస్తున్నాను ప్రతి విషయంలో, అది తలంపుల్లోనైనా ఆలోచనలోనైనా మాటల్లోనైనా ప్రవర్తనలోనైనా అన్ని విషయాల్లో నేను పర్ఫెక్ట్గా ఉన్నాను సిస్టర్ అని మీ గుండె మీద మీరు చెయ్యేసుకుని ధైర్యంగా చెప్పగలరా? నేనైతే చెప్పలేను బ్రదర్, నేనైతే చెప్పలేను సిస్టర్. ఎందుకంటే అంత పరిశుద్ధులుగా మన వల్ల కాదు అసలు, నా వల్ల అయితే కాదు. ఏదో ఒక విషయంలో దేవుడి నుంచి పడిపోతానే ఉంటాం. పడిపోయినప్పుడల్లా మళ్ళీ తండ్రి గద్దించి మళ్ళీ ఆయన దారిలో నడిపిస్తూ ఉంటాడు. ప్రేమగల తండ్రి కదా. ఎప్పుడు ఆయన దృష్టి, ఆయన కనుదృష్టి ఎప్పుడు మన మీదే ఉండిద్దంట. ఎందుకో అంత ప్రేమ కదా తండ్రికి. కానీ మన ప్రవర్తన వలన అంత ప్రేమించిన తండ్రికి మన అవసరతలు చూసి మనకు ఏమేం కావాలో అవన్నీ ఆయన తీరుస్తూ ఉంటాడు. నాకు ఇది కావాలయ్యా అన్నప్పుడు ఆయన ఇస్తాడు. ప్రతిదీ మనకి ఏది కావాలంటే అది ఇచ్చే దేవుడు కేవలం మన ప్రవర్తన వల్ల, మన మాటల వల్ల, మన పద్ధతుల వల్ల ఆయన మనసు నొచ్చుకుందంటే అసలు ఎంత భయంకరమైన తప్పు చేసినట్టు మనం. ఒక్కసారి మీ ప్రవర్తన ఎలా ఉందో ఒక్కసారి గమనించుకోండి, పరిశీలన చేసుకోండి. అన్ని విషయాల్లో మీరు పర్ఫెక్ట్గా ఉన్నారా? తండ్రిని ఇప్పుడు మనకి ఏదైనా అవసరాలు ఉంటే ఎంతో భారంగా ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసినప్పుడు జాలిగల తండ్రి కదా, మనం ఎన్ని తప్పులు చేసినా కన్నీటితో ప్రార్థన చేసామంటే అది ఇస్తాడు, ఇవ్వకుండా ఉండలేడు. ఎందుకంటే అంత ప్రేమ, జాలి, కరుణగల తండ్రి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అంతే భారంగా దేవునికి thanks చెప్తామా? ఎంత ఏడ్చి ప్రార్థన చేస్తాము మన అవసరాలు తీరడానికి. తీరిన తర్వాత కూడా అంతే భారంగా, అంతే హృదయపూర్వకంగా, హృదయం అంతా కృమ్మరించి దేవునికి ఒక్క thanks చెప్పగలుగుతున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మనం ఈ జనరేషన్లో ఉన్నాము. మనకు మనసుకు నచ్చినట్టు ఈ సినిమాలు కానీ, స్టార్స్ కానీ, ఇంకా వేరే వేరే ఏదైనా సరే, వ్యసనాలు ఏవైనా సరే మన మనసుకు నచ్చినట్టు మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. వాటికి మనం కనెక్ట్ అయిపోయామంటే దేవుని మనసు ఎంత బాధపడిద్దండి. పోనీ తండ్రి ఏమన్నా చూడకుండా చూసి చూడనట్టు ఉండే దేవుడా? కాదు, ఎప్పుడు మన మీదే ఉండిద్ది ఆయన దృష్టి. మన ఆలోచనలకు కూడా, మనకి ఎలాంటి ఆలోచనలు, మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎలా మాట్లాడుతున్నామో, మన ప్రవర్తన ఎలా ఉంది, ప్రతిదీ కూడా తండ్రి గమనిస్తానే ఉంటాడు. గమనించడు అని మీరు అనుకోవద్దు. మన ఆలోచనలతో సహా ఆయనకు తెలుసు కదా.
మన తలంపులు, చెడు తలంపులు వచ్చినా ఆయనకు తెలుసు, మంచి తలంపులు వచ్చినా ఆయనకు తెలుసు కదా. మరి మనం ఇక నన్ను ఎవ్వరు గమనించట్లేదులే, నా పేరెంట్స్ చూడట్లేదు, నా స్నేహితులు ఎవ్వరు లేరు, నేను ఏ తప్పు చేసినా ఏ పని చేసినా ఎవ్వరు చూడట్లేదు, ఎవ్వరికి దొరకను అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుని దృష్టి అంతా మన మీదే ఉండిద్ది. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకున్న పిల్లలం మనం. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఆ ఛాన్స్ ఉందా? లేదు కదా. ఈ మాటలు ఎవరికైతే చేరుతున్నాయో, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వాళ్ళు దేవుని దృష్టిలో ఉన్నట్టే. ఖచ్చితంగా ఈ మాటలు మీరు వింటున్నారా? ఖచ్చితంగా దేవుని దృష్టి మీ మీద ఉంది. లేకపోతే ఈ మాటలు మీకు చేరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని తండ్రి కోరుకుంటున్నాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి. ఆయన ప్రేమ ఎలాంటిది, ఆయన అంత ప్రేమించే మనిషిని ఇప్పుడు మనమే ఉన్నామండి మనుషులు. మనల్ని మన ఫ్రెండ్స్లో ఎవరైనా సరే బాగా ప్రేమిస్తున్నారు అందరికన్నా, మన అమ్మా నాన్న కన్నా, మన బంధువుల కన్నా, అందరికన్నా వాళ్ళు ఎక్కువ ప్రేమిస్తున్నారు. అలాంటిది ప్రేమించే వాళ్ళని మనం గబక్కన ఏదైనా మాట, మనసుకు బాధ కలిగించే మాట ఏదైనా అన్నామనుకోండి, అసలు ఎంత బాధపడతారో కదా. ఇక ఫ్రెండ్షిప్ కట్ చేసుకుని వెళ్ళిపోతారు కొంతమంది అయితే. కానీ మన తండ్రి అలా కాదండి. మనసు నొచ్చుకున్న, హృదయంలో బాధపడ్డా మన ప్రవర్తనను బట్టే, ఆఫ్టర్ ఆల్ మనం ఎంతండి మనుషులం, కానీ మనం ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి, మన బిహేవియర్ని బట్టి అంత గొప్ప సర్వ సృష్టికర్త మనసు నొచ్చుకునిద్దంటండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నా ప్రవర్తన ఎలా ఉంది? నా తండ్రి సంతోషించేలా నేను జీవిస్తున్నానా? ఆయన బాధపడుతున్నాడా? రోజు నా ప్రవర్తన, నా మాటలు చూసి, నా దురుసుతనం చూసి ఆయన బాధపడుతున్నాడా నా తండ్రి? అమ్మో, తన దేవుణ్ణి బాధ పెడితే ఇంకా నాకు అసలు ఇంకా పుట్టగతులుంటాయా? దానివల్ల నాకు ప్రయోజనం ఏమన్నా ఉండిద్దా? ఆ తర్వాత వచ్చే ఉగ్రత నేను తట్టుకోగలనా అని మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రతిరోజు ఈరోజు నేను ఏదైనా విషయంలో ఎప్పుడైనా దేవుడికి వ్యతిరేకంగా ప్రవర్తించానా? నా మాట వలన కానీ, నా ప్రవర్తన వల్ల కానీ దేవుడు తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ఎక్కడన్నా ప్రవర్తించానా అని మనల్ని మనం ఒక్కసారి రోజు పరిశీలన చేసుకుంటానే ఉండాలి. అలా చేసుకుంటేనే మనం జాగ్రత్తగా నడవగలం, తండ్రిని మనం సంతోషపెట్టగలం.
మోషే ప్రవర్తన దేవునికి చాలా ఇష్టంగా ఉంది కదా. నాకు ఇష్టమైన మోషే ఇష్టమైన వాడు భూమి మీద ఉన్న మనుషులందరిలో అంటాడు కదా. అంటే మన ప్రవర్తన బాగుంటే అసలు ఎంత ఆనందపడిపోతాడో. ఇక పరలోకంలో అందరికీ చెప్తాడేమో, అదిగో పలానా ఆమె నాకు అసలు ఎంత చక్కగా మాట్లాడిద్దో చూడండి, ఎంత చక్కగా ప్రవర్తించిద్దో, పెద్దవాళ్ళతో ఎంత చక్కగా మర్యాదగా నడుచుకునిద్దో, ఎంత చక్కగా రెస్పెక్ట్ ఇచ్చిద్ది ఎదుటి వాళ్ళకి, ఒక్క మాట కూడా ఆమె నోటి నుండి ఎదుటి వాళ్ళు బాధపడే మాట రాదు అని తండ్రి చెప్పుకుంటాడండి. అక్కడ ఆయన దగ్గర చాలా మంది దేవదూతలు ఉంటారు కదా, వాళ్ళందరితో చెప్పుకొని ముచ్చట. ఎందుకంటే మనమే ఉన్నాం మనుషులు, మన పిల్లలు ఏదైనా మంచి పనులు చేసినప్పుడు 100 మందికి చెప్పుకుంటాం కదా, అదిగో ఫలానా అతను నా కొడుకే, నా కొడుకే, అదిగో అందులో గెలిచాడా, అదిగో అతని పద్ధతి చూసారా, నా కొడుకే అని ఎంత గొప్పగా చెప్పుకుంటాం, అంతకన్నా గొప్పగా చెప్పుకుంటాడండి మన తండ్రి. ఆయనకి ఇష్టం అది, అట్లా నడుచుకుంటేనే, అలా నడవాలని ఆయన ఆశ. ఇప్పుడు మనమైనా సరే మన పేరెంట్స్, మన తల్లిదండ్రులకి అనుకూలంగా మనం నడుచుకుంటే, వాళ్ళు చెప్పిన దారిలో మనం నడుస్తా, అమ్మ ఇదిగో ఈ పనులు చేయండి, ఈ పనులు చేయకూడదు, అది చాలా తప్పు అని చెప్పినప్పుడు, సరే నాన్న నేను చేయను, నువ్వు చెప్పినట్టే చేస్తాను నాన్న, నువ్వే పని చేయమంటే చేస్తాను, నువ్వు చేయొద్దన్న పని నేను చెయ్యను నాన్న అని చెప్పామనుకోండి, ఎంత సంతోషపడతాడు అసలు. మా అమ్మ, నా తల్లి, నా బంగారం అని ఎంత మురుసుకుంటారు. అలాగేనండి మన దేవుడు కూడా, మన తండ్రి, మన యెహోవా దేవుడు, మన యేసయ్య మనల్ని అలాగే మురుసుకుంటాడు. అసలు ఎంత చక్కగా మా అమ్మ ఎంత చక్కగా నడుచుకుంటుంది, నేను ఈ పని చెయ్యొద్దు అమ్మా, ఇదిగో మోహపు చూపులు చూడొద్దు అన్నానా, మానేసింది, చూడట్లేదు నా తల్లి. 100 మందిలో ఉన్నా, 100 మంది మధ్యలో ఉన్నా కూడా నా తల్లి కరెక్ట్గా సపరేట్గానే కనిపించింది నా దృష్టికి. ఎందుకంటే లోకం ఎటుపోతే అటు పోదు నా కుమార్తె అని తండ్రి ముచ్చటపడిపోతాడు, మురుసుకుంటాడు, మురిసిపోతాడు మన ప్రవర్తన చూసి. అలా ప్రవర్తించాలండి మనం. అదే తండ్రి చెప్పిన ఆజ్ఞల ప్రకారం ఆయన చెయ్యొద్దన్న పని చేస్తే, ఆయన బాధ పెడితే ఎంత బాధపడతాడు. నేను ఎంత ప్రేమించాను నా కూతుర్ని, ఎంత ఏది కావాలంటే అది ఇచ్చానా, ఒంటరిగా ఉండి బాధపడుతుంటే నేనే ఓదార్చాను కదా, ఎప్పుడన్నా ఏదైనా సరే కావాలంటే నేనే పంపించాను ఇంటికి. కానీ ఇప్పుడు చూడు ఎలా మారిపోయిందో. నేను ఏ పని అయితే ఏ పని చేస్తే నేను బాధపడతానో అదే పని చేస్తుంది. నేను చేసిన తప్పేంటి? నా కూతురికి, నా బిడ్డలకి ఏది కావాలంటే అది ఇచ్చాను, అదేనా నేను చేసిన తప్పు?
ఎప్పుడు ఏది కావాలంటే, ఏ అవసరత ఉంటే ఆ అవసరత తీర్చాను. భయపడినప్పుడు ధైర్యాన్ని ఇచ్చాను. దిగులు పడినప్పుడు ఓదార్చాను. కన్నీరు కారుస్తుంటే ఆమెతో పాటు నేను కూడా ఏడ్చి ఆమె కన్నీరు తుడిచి ధైర్యం చెప్పాను. ఎగ్జామ్స్ అని భయపడుతుంటే, అమ్మా నువ్వు భయపడొద్దు తల్లి, నేనున్నాను, నేను రాపిస్తాను నీకని ఆమె పక్కన కూర్చొని నేను రాపిచ్చాను. ఉద్యోగం రాలేదని బాధపడుతుంటే, నువ్వు బాధపడొద్దమ్మా, నేను చెప్తున్నాను, నేను నీకు తోడుగా ఉంటాను, పద ఉద్యోగం నేను ఇప్పిస్తా అని నేనే పక్క నుండి ఉద్యోగం వచ్చేలా చేశాను. మరి ఇంత బిడ్డలు లేరని ఎంత బాధపడ్డారు వీళ్ళు. బిడ్డలు లేరని బాధపడుతుంటే, అమ్మా నువ్వు మీరు ఏడవద్దు తల్లి, నేను ఇస్తాను మీకు బిడ్డల్ని అని వాళ్ళకు బిడ్డల్ని ఇచ్చాను. ప్రతిదీ వాళ్ళు అడిగిన ప్రతిదీ నేను ఇచ్చాను. కానీ నన్ను మర్చిపోయి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు లోకంలో పడి నా నుంచి దూరం అయిపోతున్నారు అని దేవుని హృదయం ఎంత నొచ్చుకునిద్దండి మనం చేసే పనులు. మన అన్ని అవసరాలు తీర్చేది మన తండ్రే కదండి. మరి అన్ని అవసరాలు తీర్చిన తండ్రి మనసు బాధ పెట్టడం కరెక్టేనా? అసలు ఇక అంతకన్నా భయంకరమైన పాపం ఇంకేదన్నా ఉండిద్దా? అసలు నరుల్ని చేసినందుకు ఆయన సంతాపపడ్డాడంట, హృదయంలో నొచ్చుకున్నాడంట. సంతాపపడ్డాడంటే అది ఏ సందర్భాల్లో వాడతారండి? యెహోవా తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. సంతాప దినాలు అంటారు కదా, సంతాపం అనేది ఎవరు పాటిస్తారు? మీకు మనందరికీ తెలుసు కదా సంతాప దినాలు ఏ టైంలో పాటిస్తాము అంటే అంత బాధపడతాడండి. ఇక దేవుని దృష్టిలో మన స్థానం అది. అంటే మనం చేసే పనులను బట్టి దేవుడు తండ్రి మాత్రం బాధపడకూడదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, లేని దీన స్థితిలో ఉన్నా, లేదా రిచ్ స్థితిలో ఉన్నా, ఇంకా హై లెవెల్లో ఉన్నా కూడా మన పనులను బట్టి, మన బిహేవియర్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన మాటలను బట్టి, మన తలంపులు కూడా, ఆఖరికి తలంపులు, మన ఆలోచనలకు బట్టి కూడా దేవుని మనసు మాత్రం నొచ్చుకోనివ్వద్దండి ఎప్పుడు కూడా. ఎందుకంటే దేవుని మనసు గనక నొచ్చుకునేలా మనం ప్రవర్తిస్తే ఫస్ట్ అసలు ఆయనకి బాధ రాగానే ఫస్ట్ కోపడడండి మన తండ్రి, బాధపడతాడు, ఫస్ట్ ఏడుస్తాడు. అసలు మనమెంత, మన బ్రతుకెంతండి, మన భక్తి ఎంత, మన కోసం అంత పెద్ద అంత గొప్ప సర్వ సృష్టికర్త ఏడవాలా? అసలు ఆయన ఏడిస్తే మనకి మంచి జరిగిద్దా? ఆయన మనల్ని బట్టి తండ్రి ఏడిస్తే, ఆయన సంతాపం నొందితే, ఆయన హృదయంలో నొచ్చుకుంటే తర్వాత వచ్చే ఉగ్రతని ఎవరైనా సరే ఆపగలరా? ఎవ్వరూ ఆపలేరండి. అప్పుడు నరుల్ని ఆయన చేసినందుకు నరులను చేసినందుకు దేవుడు సంతాపము నొంది హృదయంలో నొచ్చుకొని తర్వాత ఆ శిక్ష ఎంత భయంకరమైన శిక్ష వచ్చింది. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్ష్యాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును అని. అంటే ఇక అంత కోపం వచ్చేసింది. ఫస్ట్ నొచ్చుకుంది హృదయం, బాధపడ్డాడు. బాధపడిన తర్వాత వద్దు, ఇక వీళ్ళు ఎంత చెప్పినా వీళ్ళు మారరు, నేను ఇంత చేసి వాళ్ళకి అన్ని, వాళ్ళు ఉద్యోగం లేదంటే ఉద్యోగం ఇచ్చి, బిడ్డలు లేరంటే బిడ్డలు ఇచ్చాను, వివాహం కాలేదంటే వివాహం అయ్యేలా చేశాను, వాళ్ళకి ఆర్థిక సమస్యలు ఉన్నాయంటే అప్పులన్నీ నేనే తీర్చాను, వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి వాళ్ళు అడిగినే ఇచ్చాను, అడగనే కూడా ఇచ్చాను. అయినా సరే నన్ను మర్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దారిలో వాళ్ళు నడుస్తున్నారు అని ఫస్ట్ బాధపడతాడండి మన తండ్రి. అలా మన తండ్రి మనసుని బాధ పెట్టి మనకి అసలు మనం సంతోషంగా ఉండగలమా? కొంతవరకు, కొన్నాళ్ళ వరకైతే సంతోషంగా ఉండొచ్చు మనకు నచ్చినట్టు. కానీ తండ్రిని బాధ పెట్టిన తర్వాత ఆ తర్వాత వచ్చే శిక్ష, ఆ తర్వాత వచ్చే ఉగ్రతని ఎవ్వరూ ఆపలేరండి. నోవహు కాలంలో ఆపారా? ఆపలేదు కదా, ఎవ్వరూ ఆపలేకపోయారు. అందుకని ఒక్కసారి ఒక్కసారి మీరు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనం ఎలా ఉన్నాం, మన ప్రవర్తన ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉన్నాయి, మన పద్ధతులు ఎలా ఉన్నాయి, దేవునికి ఇష్టమైనట్టు మనం జీవిస్తున్నామా? తండ్రి సంతోషపడేలా మనల్ని బట్టి, మన నడవడికను బట్టి తండ్రి సంతోషిస్తున్నాడా, లేదా ఆయన హృదయాన్ని నొచ్చుకుంటుందా? ప్రతిరోజండి మీరు లేదు సిస్టర్ నేను చాలా బిజీగా ఉంటాను, ఎందుకంటే నేను దేవుని గురించి ఆలోచించి ఒక గంటలో ఆ వర్క్ చేయకపోతే నేను చాలా లాస్ అవుతాను అనుకుంటున్నారా? అంతకన్నా నష్టం మన జీవితం మీదకి రాబోతుందండి. ఇక ఆ నష్టాన్ని పూడ్చడం ఎవ్వరి వల్ల కాదు. ఎందుకంటే ఈ మాటలు వింటున్న మీరు దేవుని కృప, దేవుని కరుణ మీ మీద ఉంది కాబట్టే ఈ మాటలు మీకు చేరేలా చేస్తున్నాడు. మీరు విని మన పద్ధతి మార్చుకుంటే తండ్రి సంతోషపడతాడు. అరే నేను చెప్పంగానే వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకున్నారే అని సంతోషపడతాడు. ఒకవేళ మార్చుకోకుండా నాకు అంత బిజీగా ఉంది, నాకు అంత టైం లేదనుకున్నారా, ఇక ఆయన హృదయం నొచ్చుకునేది ఫస్ట్, బాధపడతాడు. బాధపడ్డ తర్వాత ఇక ఉగ్రత మన మీదకి వచ్చింది, ఇక దాన్ని ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం కూడా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీ పనంతా పక్కన పెట్టమని చెప్పట్లేదు. పని చేసేటప్పుడు మధ్యలో రిలాక్స్ అవుతారు కదా, అప్పుడు ఆలోచించుకోండి, ఇప్పటి వరకు ఈ రోజులో ఈ గడిచిన ఇన్ని గంటల్లో నేను ఎవరినన్నా నా మాటల వలన బాధ పెట్టానా? ఒకవేళ లోకంలో అంటే ఫోన్లో ఏ పిక్చర్ చూస్తున్నాము, ఫోన్లో ఏ వీడియోలు చూస్తున్నారు, ప్రతిదీ కూడా దేవుడు చూస్తూనే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు తండ్రి. ఎందుకంటే ఆయన దృష్టిలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన కృపలో మనం ఉన్నాం కాబట్టి మనం చేసే ప్రతి పని ఆయన అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఫోన్ తీసుకుంటాం కాస్త రిలాక్స్ అవుదామని, ఫోన్ తీసుకొని ఈరోజు షార్ట్స్ ఏం పెట్టారు, అప్డేట్ ఏమొచ్చాయి, లేటెస్ట్ న్యూస్ ఏమొచ్చాయి, అవి కాదండి చూడ్డానికి. ఫోన్ తీసుకోకుండా ఫోన్ పక్కన పెట్టేసి ఇప్పటి వరకు ఈ గడిచిన ఈ 6 గంటల్లో నేను ఎవరినైనా బాధ పెట్టానా? దేవునికి వ్యతిరేకంగా నేనేమైనా ప్రవర్తించానా? ఆయనకు మనసు నొచ్చుకునేలా నేనేమైనా ప్రవర్తించానా ఇప్పటి వరకు? అమ్మో అయ్యా, ఒకవేళ నేను అలా నొచ్చుకొని ఉంటే క్షమించండి అయ్యా అని ఒక్క మాట మీ మనసులో కళ్ళు మూసుకొని అడగండి. ఇక చాలా భలే సంతోషిస్తానండి, మురిసిపోతాడు. అరే ఇంత ఈ 6 గంటల్లోనే తనని తాను పరిశీలన చేసుకుంటున్నాడు, ఎంత గొప్ప ధన్యత, ఎంత మంచివాడు నా బిడ్డ అని. అలాంటి సంతోషం మనం తండ్రికి ఇవ్వాలండి. కానీ మనల్ని చేసినందుకు యెహోవా సంతాపం పొందే ఆ పనులు, ఆ పద్ధతులు మనకు వద్దండి. తండ్రిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండగలమా? అసలు భూమి మీద బ్రతకగలమా? మహా అయితే కొన్ని రోజులు సంతోషంగా ఉంటామేమో, కానీ ఆ తర్వాత వచ్చే ఉగ్రత నుండి ఎవ్వరు తప్పించలేరు. ఆ జలప్రళయం వచ్చినప్పుడు ఎవరు తప్పించారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవించారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు, ఇష్టం వచ్చినట్టు దురుసుగా మాట్లాడారు. యెహోవా నుండి ఆయన చేసిన కార్యాలు, ఆయన అసలు ఎందుకు చేశాడు తండ్రి, నేనెందుకు, నన్నెందుకు చేశాడు అని ఆలోచించకుండా ఇష్టం నచ్చినట్టు బ్రతికారు. కానీ దేవుడు బాధపడ్డాడు. ఎంత బాధపడి ఉంటాడో తండ్రి. కళ్ళ ముందే ఆయన బిడ్డలందరూ ఆయనకి ఇష్టపడి నా రూపంలో నేను వీళ్ళందరినీ చేసుకున్నాను, కానీ ఏంది ఇట్లా అయిపోతున్నారు? ఇందుకైనా వీళ్ళ నేను చేసింది, ఇందుకైనా వీళ్ళ నేను బ్రతికించింది, నా జీవాత్మని వాళ్ళల్లో పెట్టింది ఎందుకైనా? ఏంది నా కళ్ళ ముందు ఎందుకు ఇలా అయిపోతున్నారు? ఒక్కళ్ళు కూడా గ్రహింపు లేకుండా ఉన్నారే, ఒక్కళ్ళు కూడా నా మాట వినకుండా నాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారే, కనీసం ఆలోచన కూడా వాళ్ళకి ఎంత భయంకరమైన చెడ్డ ఆలోచనలతో నిండిపోయింది అని తండ్రి అసలు ఎంత బాధపడి ఉంటాడో కదండి. ఆ పరిస్థితి మన వల్ల తండ్రికి రానివ్వద్దండి, మన వల్ల రాకూడదండి. ఒకవేళ ఇప్పటి వరకు మీరు ఈ ఆలోచన చేసుకోకపోతే ఈ మాటలు విన్న తర్వాతైనా ఒక్కసారి గమనించుకోండి, ఒక్కసారి పరిశీలించుకోండి. నా ప్రవర్తన వల్ల నా తండ్రి బాధపడ్డాడు, ఆయన బాధపడితే ఇక నేనుండను, ఇక ఆయన నుంచి వచ్చే ఉగ్రతను ఎవ్వరూ తప్పించలేరు. అయ్యా క్షమించయ్యా, మీకు వ్యతిరేకంగా ప్రవర్తించుట నన్ను క్షమించు అని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం క్షమాపణ అడుగుతూ ఉండాలి. దేవునికి ఇష్టంగా జీవించాలని తండ్రి కోరుకుంటున్నాడండి.
అలా మనందరం దేవునికి ఇష్టలుగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి. గడిచిన దినమంతా నా ప్రభా, మరి ఈ దినంలో నా తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నందుకు ప్రభా, మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మాకన్నా పెద్ద గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మాకన్నా తెలివిగల వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఈ మాటలు చేరకుండా మాకు మమ్మల్ని మీరు ఎంచుకోవడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత తండ్రి. ఎటువంటి అర్హత లేదయ్యా మాకు. మీ దృష్టి మా మీద ఉండడానికి మేమే పాటి వారం ప్రభా. మరి మేం చేసే పనుల వల్ల నా తండ్రి, మరి పరిశుద్ధ గ్రంథంలో నా తండ్రి వాళ్ళు నరులు చేసినందుకు మీరు ఎంతో పశ్చాత్తాపడ్డారు, ఎంతో మీ హృదయంలో నొచ్చుకున్నారు, సంతాపము నొందారు తండ్రి. అలాంటి ప్రవర్తన ఒకవేళ మాలో ఉంటే తీసివేయండి ప్రభా. మిమ్మల్ని బాధ పెట్టే పరిస్థితులు, మిమ్మల్ని బాధ పెట్టేలా మా ప్రవర్తన ఉంటే మార్చివేయండి తండ్రి. అది మాకు ఇష్టం లేదు ప్రభా. కానీ అది ఎలా మార్చుకోవాలో మాకైతే తెలీదు. కానీ మీరు మారిస్తేనే మా ప్రవర్తన మారిపోయింది తండ్రి. మేం చేసిన తప్పులకి, మేం చేసిన పాపాలకి, మా ప్రవర్తనకి ప్రభా మీ హృదయం నొచ్చుకొనివ్వద్దు తండ్రి. అసలు మిమ్మల్ని నొచ్చుకునేలా మేము ప్రవర్తించే పరిస్థితి మాకు రానివ్వద్దయ్యా. మీ ఉగ్రత తర్వాత వచ్చే ఉగ్రత నుండి మమ్మల్ని ఎవరూ తప్పించలేరు తండ్రి. అలాంటి పరిస్థితులు ప్రభా మా వరకు రాకుండా నా తండ్రి ఆపివేయమని అడిగే అర్హత లేని వాళ్ళం, ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా లేని వాళ్ళం అయినా సరే ప్రభా యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.